వైయస్సార్ సిపి పోరుబాటలో పాల్గొన్న ఎమ్మెల్యే, ఎంపీ. విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసనగా వైయస్సార్సిపి పోరుబాట కార్యక్రమం పుంగనూరు స్థానిక బస్టాండ్లోని వైఎస్సార్ విగ్రహం నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ M P Reddappa, M P P Akkisani Bhaskar Reddy, municipal chairman Aleem Basha, Y S R C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా పెన్షన్, ఎక్కడైనా విద్యుత్ ఛార్జీలు ఎక్కువ అనిపిస్తే తగ్గిస్తానని చెప్పి ఊరు ఊరు తిరిగి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఎలక్షన్ల తర్వాత ఓట్లు వేసేసారు, అధికారంలోకి వచ్చామని చెప్పి ఈ రోజు వచ్చిన ఆరు నెలల లోపునే రెండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు పదహైదు వేల కోట్ల భారం ప్రజలపైన వేయడం జరిగింది. ఇదే కాదు, చెప్పిన ఏ హామీ కూడా ఈ రోజు నెరవేర్చని పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడుతుంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలు గలం విప్పకపోతే, ప్రజలు వాళ్లకు ఈ రోజు జరిగే ఇబ్బందులు కానీ మాట్లాడకపోతే ఇదే పందాలో ఇంకా కూడా అనేక భారాలు ప్రజల పైన మోసే పరిస్థితి ఉంటుంది. విపరీత బాధలతో ఈ రోజు ప్రజల్ని ఈ రోజు పీల్చి పిప్పి చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కేవలం కొన్ని గ్రామాలే రాష్ట్రం అనే విధంగా ఈ రోజు వ్యవహరిస్తా ఉన్నారు. అమరావతి అని కొన్ని గ్రామాలకే ఈ రోజు డెబ్బై వేలు ఎనభై వేల కోట్లు ఇప్పటికే అప్పు చేశారు. దాదాపు లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిగతా ప్రాంతం కూడా ఆంధ్ర రాష్ట్రం అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.